హాయ్ అమ్మా, టమాటాలు వేసి చింతకాయ పచ్చడి నూరుతున్నానమ్మా, చూడండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇది చింతకాయ పచ్చడి. మనం చింతకాయలు తొక్కి మా ఊరగాయ పెట్టుకుంటాం కదా, అదమ్మా. ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఇంగువ ఇవన్నీ కలిపి వేయించుకొని ప పచ్చడి చేసుకొని తాలింపు పెట్టుకోవాలి. వేగిపోయినాయమ్మా, బాగా ఆరినాక మిక్సీకి పట్టుకోవాలి. ఈ పచ్చట్లో ఉప్పు ఉంటుంది, దాంట్లో ఉంది కాబట్టి కొంచెం చూసి కొంచెం వేసుకోవాలి. ఎల్లిపాయలు, పచ్చడి కూడా వేసుకోవాలి. ఇది ఒక్కరు ఒక తిప్పు తిప్పి మళ్ళీ టమాటా వేసుకోవాలి. ఓకే, ఆరిపోయినాయమ్మ, మిక్సీ పట్టు. ఇట్లా కచ్చా పచ్చాగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకటి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గింజలు, ఒక మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చట్లో నేను ఉల్లిగడ్డ వేయట్లేదమ్మా, రెండు రోజులుండా సద్ది పడకుండా ఉంటుంది వేయకుండా ఉంటే. టమాటా చింతకాయ పచ్చడి రెడీ అమ్మా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని నాకు కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అమ్మా.